కార్యక్రమం సందర్భంగా మనం ఇవాళ మన తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం రాష్ట్ర కార్యాలయంలో మనం ఈ మేడే సమావేశాన్ని సభను ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అంటే భూమి ఎక్కడ వరకు ఉన్నదో భూమి ఉన్నంత వరకు ఇవాళ పంద్రా ఆగస్టు నాడు కేవలం మన భారతదేశంలోనే జెండాలు ఎగురుతాయి, భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని. కానీ ఇవాళ ప్రపంచ కార్మిక వర్గానికి స్వతంత్రం వచ్చినటువంటి రోజు ఎనిమిది గంటల పని దినాలు చేసిన రోజే మేడే.
ఇట్లా వస్తున్నాయి ఇట్లా.
కాబట్టి ఈ మేడే సందర్భంగా రెక్కలు నమ్ముకునే కార్మికులు పాసిపని చేసుకునే నుండి మొదలుకుంటే విమానాలు నడిపే వరకు కార్మిక వర్గం అంతా కూడా ఇవాళ మేడే జెండాలని ఎగరవేయడం జరుగుతుంది. అంటే ప్రధానంగా ఆనాడు కార్మికులు పద్నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేసేవాళ్ళు. తండ్రెవరో తండ్రెవరో పిల్లలు గుర్తించలేనటువంటి స్థితి. ఎందుకోసం అంటే రాత్రి పన్నెండు గంటల దాకా పనిచేసి మళ్ళీ పొద్దున నాలుగు గంటలకు ఐదు గంటలకి వెళ్ళేవాళ్ళు. మళ్ళీ పిల్లలు లేచే వరకే వాళ్ళు పనులకి వెళ్ళిపోయేవారు. అసలు తల్లి ఎవరో తండ్రి ఎవరో తెలియదు. కాబట్టి ఆనాడు కార్మిక వర్గం అంతా కూడా మరి ఇట్లా మనము ఈ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తే మనము శారీరకంగా కానీ ఆరోగ్యంగా కానీ మనము ఉండలేం, కాబట్టి మాకు ఎనిమిది గంటల పని అనేది కావాలని వాళ్ళు జూటు మిల్లు కార్మికులు సమ్మె చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి అమెరికా కసాయి ప్రభుత్వం కార్మికుల వర్గం మీద కాల్పులు చేసింది. ఆ కాల్పుల్లో అనేక మంది కార్మికులు చనిపోయారు. చనిపోయేటప్పుడు తమ తెల్ల చొక్కాని రక్తంలో ముంచి కార్మికులు ఇంకిలాబ్ జిందాబాద్, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ఎనిమిది గంటల పని దినాలు అమలు కావాలనేది కార్మికులు రక్తదర్పణం చేసినటువంటి ఫలితంగా ఇవాళ ఎనిమిది గంటలు అనేది ఇవాళ అటెండర్ నుంచి మొదలుకుంటే కలెక్టర్ వరకు ఎనిమిది గంటలు పనిచేయాలనేది ఒక కానూను వచ్చింది, ఒక చట్టం వచ్చింది. మరి స్వతంత్రం పూర్వం కానీ స్వతంత్రం తర్వాత కానీ కార్మికులు ఏ ఇవాళ ఆ హక్కులను కాపాడుకోవడం కోసం మళ్ళా పోరాటం చేయవలసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ ఏర్పడుతున్నది. గతంలో ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ఎన్డీఏ బీజేపీ సర్కారు ఇంకా రెండు అడుగులు ముందుకేసి ఎనిమిది గంటల పని దినాలను రద్దు చేసి పద్దెనిమిది గంట పన్నెండు గంటలు పని చేయాలనేది ఒక కానూను తీసుకురాబోతుంది. దాంతోపాటు నలభై నాలుగు కార్మిక చట్టాలు సమ్మె చేసే హక్కు ఉండాలని, పోరాడే హక్కు ఉండాలని, కనీస వేతనాల చట్టం అమలు కావాలని, ఇట్లా నలభై నాలుగు కార్మిక చట్టాలని పూర్తిగా రద్దు చేసి కేవలం నాలుగు కోడ్లుగా మార్చేసి కార్మికుడు పోరాటం చేయకుండా హక్కులని ఆదాని, అంబానీ, కార్పొరేట్ శక్తులకు తాకట్టు పెట్టే విధంగా ఇవాళ మోడీ సర్కారు తీసుకొస్తున్నటువంటి ప్రయత్నము. కాబట్టి మళ్ళోసారి మూడోసారి అధికారంలోకి రావడం కోసము ఇవాళ మోడీ బీజేపీ ప్రభుత్వం ముందుకు వస్తున్నది. నిజంగా ఇవాళ తిరిగి మళ్ళీ బీజేపీ కనుక అధికారంలోకి వస్తే టోటల్గా కార్మిక వర్గం హక్కులన్నీ కూడా పూర్తిగా కాలరాస్తాయి. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని నిర్మాణం నిర్మించాడో ఆ రాజ్యాంగాన్ని కూడా రద్దు చేయడానికి కుట్ర పన్నుతున్నారు. రిజర్వేషన్లు లేకుండా రాజ్యాంగాన్ని రద్దు చేసేసి పెట్టుబడిదారులకు ఉపయోగపడేటువంటి చట్టాలు తీసుకురాబోతున్నాయి. కాబట్టి ఇవాళ B L T U Bahujana left trade union, Telangana Bahujana beedi కార్మిక సంఘము మేడే స్ఫూర్తితో ఏ పోరాటం అయితే కార్మిక వర్గం చేసిందో ఆ పోరాట స్ఫూర్తితోటి ఈ కార్మిక కర్షక ఐక్యతను ముందుకు తీసుకొని కార్మిక వర్గ పోరాటాలని ముందుకు తీసుకుపోవడంలో భాగంగానే ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఈ నూట ముప్పై ఎనిమిదవ మేడే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా మన B L T U Bahujana left trade union, Telangana Bahujana beedi కార్మిక సంఘము, BLTU రాష్ట్ర కమిటీ పక్షాన మీ అందరికీ జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాం. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, మేడే మేడే బిఎల్టియు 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 మేడే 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 ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, బిఎల్టియు బిఎల్టియు తెలంగాణ బహుజన బీడీ కార్మిక సంఘం, తెలంగాణ బహుజన బీడీ సంఘం, తెలంగాణ బహుజన బీడీ కార్మిక సంఘం, మేడే మేడే కార్మికులారా, మేడే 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 ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మిక వర్గానికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం BLTU రాష్ట్ర కార్యాలయం ముంగట వాళ్ళ మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడం అనేది జరిగినది. పద్దెనిమిది వందల ఎనభై ఆరు అమెరికా చికాగో నగరంలో నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల నాడు ఎనిమిది గంటల పనిదినాల కోసం కార్మిక వర్గము రక్త తర్పణం అర్పించి ఇవాళ ఎనిమిది గంటల పనిదినాలని కార్మిక హక్కులను సాధించుకున్నటువంటి రోజు ఇవాళ మేడే రోజు. ఈ మేడే సందర్భంగా ఏ కార్మిక వర్గం అయితే తమ హక్కుల కోసము, తమ సమస్యల పరిష్కారం కోసము పోరాటాలు చేశారో ఆ పోరాటాలను స్ఫూర్తిగా ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో కార్మిక వర్గ హక్కులని కాపాడుకోవడం కోసము ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ బీజేపీ సర్కారు కార్మిక ప్రజా రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ముఖ్యంగా నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోట్లుగా మార్చి అదానీ అంబానీ పెట్టుబడిదారులకు, కార్పొరేటు వ్యక్తులకు, శక్తులకు కార్మిక చట్టాలని చుట్టాలుగా మార్చినటువంటి మోడీ సర్కారు వ్యతిరేకంగా ఇవాళ కార్మిక వర్గం అంతా కూడా మరో పోరాటానికి సిద్ధం కావాలని తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం BLTU రాష్ట్ర కమిటీ పక్షాన కార్మిక వర్గానికి పోరాటాలు చేయాలనేది పిలుపునిస్తూ జై భీమ్ లాల్ సలాంతో ముగిస్తున్నా.
आज मेडे मनाया जा रहा है, इसीलिए सबको मेडे की मुबारकबाद देते हुए हमारे B L T U union की तरफ से सबको मुबारकबाद देते हुए, ये जो हुकूमत सेंट्रल गवर्नमेंट जो स्कीम्स निकाल के बीड़ी मज़दूरों के पेट पे जो मार रही है, नए नए कानून निकाल रही है, जी एस टी और फोर्टी फोर को अमल करके रद्द करके जो चार कानून निकाले जा रहे हैं, इससे मज़दूर अपना काम छोड़ दे रहे हैं, उनको काम नहीं मिल रहा, ठीक से मजदूरी नहीं मिल पा रही, वो लोग बहुत परेशान है। इसीलिए सारे मजदूर एक होके हुकूमत को सबक सिखाए ताकि दोबारा ऐसे काम ना कर सके, ये कानून रद्द करे। ये अडानी अंबानी को बिकने वाली हुकूमत है, इनको बिक चुकी है, लिहाजा सब मिलकर लड़े हुकूमत से और हम सब मिलकर एक होकर लड़ेंगे तो इसके लिए कुछ कर सकते। इसीलिए आज के दिन मेडे का दिन मनाया गया है, जो अमेरिका में आज से कई साल पहले हमारे मजदूर भाई जान देकर ये दिन को हासिल करे थे। इसीलिए हम सब आज के दिन के लिए एक होकर हुकूमत से लड़े, हुकूमत को सबक सिखाए ताकि इन मज़दूरों को कैसे जिया जाए, इनको कैसी रोजी रोटी मिले, इनका हक इन्हें मिला जाए। मेडे जिंदाबाद, मेडे।